Hi friends, welcome to my channel Lavanya Ruchi Vantalu vlogs. అలాగే ఇవాళ మనం గోంగూర చికెన్ ఎలా వండాలన్నది ప్రాసెస్ చూపిస్తానండి. అలాగే మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఒక లైక్ చేస్తే కొంతమందికి రీచ్ అవుతుందండి. అలాగే మీకు టేస్టీ రెసిపీస్ కావాలంటే మీరు కామెంట్ రూపంలో నాకు తెలపండి. నాకు వీలైతే నేను వీడియో చేసి మీకు చూపిస్తాను. ఓకేనండి, ఒక లైక్ చేయండి, స్కిప్ చేయకుండా చూడండి. వీడియో అంతా కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చండి ప్రాసెస్. ఓకేనండి, ప్రాసెస్లోకి వెళ్దాం రండి.
To my channel. ఇవాళ మనం గోంగూర చికెన్ వండుకుందామండి. ప్రాసెస్ ఏంటి ఎలా అన్నది కూడా నేను చెప్తానండి. కొత్తగా ఎవరైనా చూసినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ గోంగూర కూడా మందు కొట్టింది ఏమీ కాదండి, మన ఇంటి ముందుదే. అది కూడా చూపిస్తాను మీకు. చాలా ఈజీగా చేసుకునే రెసిపీ అండి ఇది. చాలా టేస్టీగా ఉంటుంది. మసాలాలు అయితే ఏమీ హెవీగా హెవీ అక్కర్లేదు, బాగుంటుంది. ఓకేనండి, thank you.
Hi friends, చూసారు కదా, మా అమ్మమ్మ గారు కోసారు గోంగూర, మా ఇంటి ముందుదేనండి. మందులు గట్రా ఏమీ కొట్టకుండా న్యాచురల్గా పెరిగిందండి. వర్షాలు కదండి మొన్నటి వరకు. అది ఇక్కడ చూసారా, కుస్తీ పడుతున్నాను. వీడియో ఎవరో తీయొద్దు, నాకు నేనే తీసుకుంటాను అని చెప్పి స్టాండ్ కూడా ఉపయోగించుకున్న పచ్చిమిరకాయలు ఎలా కోస్తానని అన్నానండి. ఇదిగో చాలా టైం పట్టింది, నవ్వుతున్నారు మా పిల్లలు వీళ్ళందరూ కూడా. ఒక్క చేత్తో ఎలా హ్యాండిల్ చేస్తా అంటే పిచ్చి పిచ్చిగా కట్ చేశానని చెప్పి అన్నారండి. ఇదిగోండి ఉల్లిపాయలు ఒక 3 ఉల్లిపాయలు చిన్నగా చాప్ చేసుకోవాలి, ఒక 5 పచ్చిమిరకాయలు. అలాగే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్కి మనం తొక్కు తీసేసి రెడీగా పెట్టుకోవాలండి. గోంగూర కట్ చేసిందంతా కూడా మనం ఇలాగ ఒక గిన్నెలోకి వేసేసుకుని శుభ్రంగా 2-3 సార్లు కడిగేసుకోవాలండి. ఇంత అయిందండి, 2 గుప్పుల్లాగా వచ్చిందండి. 2 గుప్పులు కాస్త ఒక 3 స్పూన్లు అయిందండి. అంతా మగ్గిన తర్వాత ముందుగా మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఒక ఇంచు అల్లం ముక్క, అలాగే ఒక ఎల్లుల్లిపాయ రెబ్బ, ఒక 20 రేకులు ఎల్లుల్లిపాయలు వేయాలండి మిక్సీ జార్లో. ఇప్పుడు ఇదిగోండి లాలిక్కాయలు ఒక 3, అలాగే లామొగ్గులు ఒక 4, అలాగే ఒక చెక్క 2 ఇంచులు, అలాగే ఒక స్పూను జీలకర్ర కూడా వేసుకోవాలండి. అలాగే ఒక స్పూన్ ధనియాలు, అలాగే ఒక స్పూన్ నువ్వుపప్పు, మనం దీంట్లో కమ్మగా కూడా ఉంటుందండి. మొత్తం జీడిపప్పు ఒక స్పూను, నువ్వుపప్పు నువ్వులు వేయడం వల్ల గసగసాలు కూడా కమ్మగా ఉంటుందండి. ఒక స్పూన్ గసగసాలు వేసేసి మిక్సీ మెత్తగా పట్టేసుకోవాలండి. ముందు కొంచెం బరకగా పట్టిన తర్వాత వాటర్ వేసి మళ్ళీ మెత్తగా పట్టాలి. మా వారు తీశారండి వీడియో. ఆయన ఉన్నంతసేపు ఇంట్లో అంతా కూడా సరదాగా ఉంటుంది. నన్ను ఎప్పుడు నవ్వించడానికే చూస్తారు మా అబ్బాయి అనగా మా వారు అనగా. ఇదిగోండి మిక్సీ పట్టేసుకుని రెడీగా పెట్టుకున్నామండి. ముందుగా బాణీలో మనం ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని గోంగూర అంతా శుభ్రంగా కడిగేసుకున్నాం కదండి. కడిగేసుకున్న గోంగూర ఒక 2 నిమిషాల్లో ఎలా అయిపోయిందో చూసారా. దగ్గరికంట 3 స్పూన్లు అయిందండి. 2 గుప్పులు గోంగూర అది పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బాణీ పెట్టుకొని ఇప్పుడు కర్రీకి రెడీ చేసుకుందామండి. చికెన్ కూడా కడిగేసుకుని రెడీగా పక్కన పెట్టుకుందాం. ఇదిగోండి ఒక 3 స్పూన్లు అండి. ఇదిగోండి నాకు అంచనా తెలిసిపోద్దండి. ఆయిల్, ఉప్పు, కారం అన్నీ కూడా ఏది కూడా నేను రుచి చూడకుండానే వండేస్తానండి, కానీ చాలా టేస్టీగా ఉంటాయి. ఆయిల్ వేసిన తర్వాత ఒక హాఫ్ స్పూను పసుపు వేసుకోవాలండి. పసుపు వేసిన తర్వాత ఆయిల్ కొంచెం కాగిన తర్వాత ఇదిగోండి ఉల్లిపాయలు కట్ చేసుకున్నాం కదండి. ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరకాయ ముక్కలు వేసేసి బాగా వేయించుకోవాలి. ఈ వీడియో అంతా కూడా మా వారే తీశారండి. మా అబ్బాయి గారికి ఇంట్లోనే ఉన్నారు. సండే తీసాం కదండి వీడియో, అందుకు సరదా సరదాగా తీశారు. ఖాళీ లేక అసలు నేను వీడియో కూడా అప్లోడ్ చేయలేకపోతున్నాను. ఇదిగోండి నవ్వించడంలో ముందుంటారు మా వారు మా అబ్బాయి ఇద్దరు కూడా సరదాగా ఉంటారండి. ఇదిగోండి ఉల్లిపాయల ముక్కలు మగ్గిన తర్వాత ఒకే ఒక్క టమాటా అండి ముక్కలుగా కట్ చేసేసుకుని ఇది కూడా టమాటా ముక్కలు కూడా బాగా మగ్గనివ్వాలి. ఇదిగో చికెన్ కడిగేసుకుని రెడీగా పెట్టుకున్నాం కదండి. టమాటా ముక్కలు కూడా కొంచెం మగ్గిన తర్వాత ఇదిగోండి ఈ చికెన్ ముక్కలన్నీ కూడా కర్రీలో వేసేసుకోవాలండి. ఉల్లిపాయ మగ్గిన తర్వాత ఇది కూడా కొంచెం వాటర్ వస్తుందండి చికెన్లో, ఇది కూడా దీంట్లోనే మగ్గనివ్వాలి. చాలా టేస్టీగా ఉందండి కర్రీ. పేస్ట్లా పట్టకుండా మనం గోంగూర ఇలా వేయించుకుంటాం వల్ల మంచి సూపర్ టేస్ట్ వచ్చిందండి. చాలా చాలా బాగుంది, మాకైతే చాలా బాగా నచ్చిందండి. ఇదిగోండి ఇప్పుడు సరిపడినంత ఉప్పు అలాగే సరిపడినంత కారం వేసేసుకోవాలండి. దీంట్లో మనం కర్రీలో వేసుకోవాలి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒక లైక్ చేయండి, లైక్ చేస్తే కొంచెం రీచ్ అవుతుందండి వీడియో. ఇదిగోండి మా అబ్బాయి అయితే కొంచెం నవ్వమ్మా ఇటు తిరుగు అది ఇది అని ఎలా కొలలాడుతున్నాడు ఆ టైంలో. మా వారైతే వీడియో తీస్తున్నారు. ఇదిగోండి నీసు కూర అయితే కొంచెం కారం అయితే ఒక 4 స్పూన్లు వేస్తానండి.
మా కారం ఉంటేనే, ఉప్పు కారం ఉంటేనే బాగుంటుంది కదా, అందుకండి. ఇదిగోండి అలా వేసి ఉప్పు కారం మగ్గిన తర్వాత పెరుగు మీద మేగడ ఉంటుంది కదండి, అది వేసుకోవచ్చు 2 స్పూన్లు, లేదంటే 2 స్పూన్లు పెరుగన్నా వేసుకోవచ్చు అండి. టేస్ట్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఒకసారి ఇలా మీరు ట్రై చేయండి ఇలా పెరిగేసి. అలాగే చూసారా, ఇదిగోండి ఇప్పుడు ఆయిల్ ఇలా పైకి వచ్చిన తర్వాత మనం పెరుగు మీద మేగడేసాం కదండి, ఆయిల్ అలా పైకి వచ్చిన తర్వాత ఇదిగోండి ఒక గ్లాసు వాటర్ వేసేసుకోవాలండి. ఈలోపు కొత్తిమీర మనం చక్కగా కట్ చేసేసుకుని కడిగేసుకుని కట్ చేసేసుకోవాలండి చిన్న చిన్నగా. ఇదిగోండి వాటర్ వేసాం కదండి, ఇప్పుడు మగ్గుతుంది చూసారా, ఉడికిపోతుంది వాటర్లో కూడా. ఇదిగోండి ఇప్పుడు ఆయిల్ కూడా పైకి వచ్చింది చూసారా. ఇప్పుడు మనం ఇందాక పేస్ట్ పట్టుకున్నాం కదండి, ఆ పేస్టు మనం 2 స్పూన్లు వేసుకోవాలండి, ఎక్కువ వేసుకోకూడదు. ఇది కనవాది మనకి పొద్దున్నే క్యారేజీలు హడావుడి ఉంటుంది కదా, కర్రీస్ ఏమన్నా ఉన్నప్పుడు దాంట్లోకి వేసుకోవచ్చు, బాగుంటుందండి. జీడిపప్పు నువ్వుపప్పు అన్నీ వేసుకుంటాం వల్ల కూర కూడా మంచి టేస్ట్ వచ్చిందండి మసాలాకి. ఈ మసాలా ఇలా మీరు చేసుకోండి అని చెప్తున్నానండి, సూపర్ ఉంటుందని. ఇదిగోండి ఇప్పుడు కొత్తిమీర వేసేసుకోనండి, దీంట్లో మూత పెట్టేసి మగ్గనివ్వాలి. మసాలా వేసిన తర్వాత తిప్పేసి కొత్తిమీర కూడా వేసేసుకుని ఒక పావుగంట ఉడికితే సరిపోద్దని చెప్తున్నానండి నేను ఇలాగా. ఇదిగోండి ఇప్పుడు కొంచెం ఉడికిన తర్వాత మనం నూనెలో వేయించుకున్నాం కదండి గోంగూర, ఇది మిక్సీ పట్టేసుకుంటే బాగానే ఉంటుందండి, మెత్తగా అయిపోతుంది. మిక్సీ కాదు మనకి ఎలా గోంగూరలా తెలియాలి, బాగుంటుందండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఇలాగా ఆయిల్లో మగ్గించాం కదండి, మంచి టేస్ట్ ఉంటుంది. ఇది శుభ్రంగా బాగా కలిసేటట్టు అంతా కూడా బాగా కలపాలండి మిశ్రమం మొత్తం చికెన్ కర్రీ అంతా కూడా వేసేసిన తర్వాత బాగా కలిపేసి ఉడకనివ్వాలండి. ఇదిగోండి కలిపిన తర్వాత చూసారా, ముక్కకు కూడా చాలా పులుపు పట్టి చాలా బాగుందండి. పెరుగు మీద మేగడేసాం కదండి. చికెన్లో ఎప్పుడు కూడా పెరుగు కానీ లేకపోతే పెరుగు మీద మేగడ కానీ వేసుకుంటే అది మనకి జ్యూసీగా ఉంటుందండి, పీస్ పీస్లా ఉండదు ముక్క, జ్యూసీగా ఉండి మెత్తగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇంకా అయిపోయిందండి. ఇంకొంతసేపు ఒక 5 నిమిషాలు మగ్గనిచ్చుకుని దగ్గరికి మనం జ్యూస్ ఎంతవరకు కావాలన్నది రైస్లోకి అయితే కొంచెం దగ్గరికి చేసుకోవచ్చు, చపాతీలోకి అయితే ఈ విధంగా ఇంకా గ్యాస్ ఆఫ్ చేసేయచ్చండి. ఇంక రెడీ అయిపోయిందండి, ఇంతే. అలాగే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support me my channel. ఓకేనండి, thank you.